పాత బస్తీలో మాదన్నపేట చౌరస్తాలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. సోఫా తలుపులు తయారు చేసే పరిశ్రమలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనాస్థలి చేరుకుని మంటలు అదుపు చేశారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మాదన్పేట సరిగ్గా దగ్గర ఫైర్ అవుతుందని మెసేజ్ రావడానికి Malakpet fire fire vehicle turn out అయింది. ఇక్కడ సిచ్యువేషన్ చూసి అదర్ మూడు ఫైర్ స్టేషన్ నుంచి వెహికల్స్ తెప్పించడం జరిగింది. మొగలపుర, కత్పుర, ముస్లింగాబాద్. ప్రజెంట్ అయితే ఫైర్ కంట్రోల్లో ఉంది. ఫైర్ ఇక్కడ కారణం షార్ట్ సర్క్యూట్ అనుకుంటున్నాము. Loss of property under estimation మొత్తం ఫైర్ కంట్రోల్ అయిన తర్వాత అప్పుడు అంచనా కట్టడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఫైర్ కంట్రోల్లో ఉంది. నాలుగు నాలుగు బళ్ళు టర్న్అవుట్ అయ్యాయి. మలకపేట, ముస్లింగాబాద్ అండ్ చంద్రాయనగుట్ట. నాలుగు గంటల ముప్పై నిమిషాలు మనకు ఫైర్ కాల్ వచ్చింది. నాలుగు గంటల ముప్పై ఐదు నలభై నిమిషాలు కానీ ఇక్కడికి మొదట మలకపేట బండి వచ్చింది. ఇక్కడ ఫైర్ అందుబాటు లాస్ అండర్ ఎస్టిమేషన్ ఇప్పుడు చెప్పలేము. కంట్రోల్ అయిన తర్వాత మేనేజ్మెంట్తో మాట్లాడి.